రాజు కుటుంబానికి క్షేమం కలిగించడానికి కావలివాడు ఏం చేస్తాడంటే తన నిద్ర విడిచిపెట్టి, తన సుఖాన్ని విడిచిపెట్టి, తనకున్న వసతులు విడిచిపెట్టి రాత్రంతా మేలుకొని ఏం చేస్తాడంటే రాజు కుటుంబాన్ని సంరక్షిస్తాడు. అదే రీతిగా సంఘాన్ని సంరక్షించాలంటే ఒక కావలివాడు ఏ విధంగా అయితే మేలుకొని ఉంటాడో అదే రీతిగా సంఘములో ఉండే నీవు నేను కూడా సంఘ క్షేమం కోసం మనమందరం కూడా ప్రయాసపడాలి. హల్లెలూయా. చెప్పాలి, ఏం చేయాలి?
సంఘ క్షేమం కొరకు ప్రయాసపడాలి, ప్రయాసపడాలి.
సంఘ క్షేమము కొరకు ఏం చేయాలి? ప్రయాసపడాలి. మూడవది ఆమె అంటుంది, నేను నా ద్రాక్ష తోట నేను కాయకపోతేనే కానీ నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలి కత్తిగా పెట్టారు. ద్రాక్ష తోట అంటే సంఘము.
సంఘము.
అంటే సంఘానికి నువ్వు ఎలాంటి వ్యక్తిగా ఉండాలంటే ఆ, సంఘానికి క్షేమము కలిగించే వ్యక్తిగా ఉండాలి. సంఘ